వైకుంఠ ఏకాదశి. ఈ రోజున తెల్లవారుజామునే సుమారు 3:30 నుంచే వైష్ణవ ఆలయాలలో వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులకు సమానమైన పుణ్యఫలాన్ని ఇస్తుందన్న గాఢమైన విశ్వాసంతోనే దీనిని mukkoti ekadashi అని పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి రోజే పాలకడలి నుంచి అమృతం ఆవిర్భవించిందని, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడని భక్తుల నమ్మకం. ఈ పవిత్ర దినాన శ్రీమహావిష్ణువిని భక్తిశ్రద్ధలతో పూజించి ఉపవాసం, జాగరణ ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం, కార్యసిద్ధి మరియు మోక్షప్రాప్తి కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుపూజ, గీతా పారాయణం, గోవింద నామస్మరణ, పురాణ శ్రవణం ఈ అన్నింటితో మన జీవితం పవిత్రమవుతుంది. ఇవన్నీ చెయ్యలేకపోయినా కనీసం ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చేపట్టిన కార్యాలు విజయవంతమవుతాయని విశ్వాసం.